సీఎం జగన్మోహన్ రెడ్డి అనే దమ్మున్న నాయకుడికింద పనిచేస్తున్నందుకు గర్వపడుతున్నామని ఉభయ గోదావరి జిల్లాల వైసీపీ నాయకులు బీవీఆర్ చౌదరి అన్నారు. గతంలో ప్రజా సమస్యలు వినకుండా తప్పించుకుని తిరిగే నాయకులను చూశామని, కానీ నేడు ప్రజా సమస్యలు ఏమైనా ఉన్నాయా అని ప్రజల వద్దకు వచ్చి అడిగే నాయకులు ఉండడం కేవలం జగన్మోహన్ రెడ్డి పాలనలోనే సాధ్యమన్నారు. ప్రతిపక్ష నాయకులు ఓట్ల కోసం వచ్చి కల్లబొల్లి మాటలు చెప్తారని, వాటిని నమ్మకుండా మరోమారు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేయాలని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆశయ సాధనాలు ఒక వ్యవస్థలో ప్రజలకు దగ్గరగా పరిపాలన వెళ్ళాలి అనే సంక సంకల్పంతో వార్డు సచివాలయాలు అయితేమి, వాలంటీర్స్ అయితేనేమి, ఈ విధంగా ఆయన మదిలో పుట్టిన ఆలోచన నిదర్శనం ఈ రోజున ప్రత్యక్షంగా ప్రజల దగ్గర నుంచి కనపడుతుంది. ఎందుకంటే ఈ రోజున ఒక వార్డుకు వచ్చి మీకు ఏదైనా సంక్షేమ పథకాలు ఇంకా ఎవరైనా రావాలా అంటే మాకు అన్నీ వస్తున్నాయని చెప్తున్నారంటే ఆయన వంద శాతం ఆయన అనుకున్న దాన్ని సక్సెస్ అయినట్టే. అలాగే మేమందరం కూడా గర్వపడుతున్నాం, ఒక దమ్మున్న నాయకుడి కింద ప్రజల దగ్గరికి వెళ్ళి మీకు ఇంకా ఏమైనా కావాలా అని అడిగే పరిస్థితిలో ఉన్న ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేయడం కూడా మేమందరం కూడా చాలా సంతోషిస్తూ, అలాగే రాబో రోజుల్లో కూడా మరలా చింతలపూడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో కూడా గెలిపిస్తారని ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకొక రెండు మూడు నెలల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక పేదల పక్షపాతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆశీర్వదించండి. చాలామంది రేపటి నుంచి వచ్చి మీకు కళ్ళబొల్లి మాటలు చెప్పి మిమ్మల్ని మా అయోమయానికి గురి చేసి అది అయిపోయింది ఇది అయిపోయింది, భూ ప్రపంచం బదలైపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు వస్తాయని చెప్పి మిమ్మల్ని కొన్ని మాయ మాటలు చెప్పి నమ్మించే ప్రక్రియ చేస్తారు. అవన్నీ నమ్మకుండా ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మీ యొక్క ఓట్లన్నీ కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే ఇంకా ఏదైనా సమస్యలు మిగిలి ఉంటే, ఎందుకంటే ఒక వ్యక్తి పుట్టగానే నడవలేడు. ఆయన కరోనా వచ్చి ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే అందులో కరోనాతోటి రెండు సంవత్సరాలు అందరూ ఇంట్లో ఉన్నా కానీ ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి ఇంకా ఏదైనా మిగిలిన్నా కానీ వందకు వంద శాతం మీకు మంచి చేస్తారని కోరుకుంటూ.